అప్పుల సాకు చూపి హామీలు తప్పించుకునే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని మంత్రివర్గ ఉపసంఘం తెలిపింది. రైతు భరోసా విధి విధానాల ఖరారుపై ఉమ్మడి జిల్లాల వారీగా అభిప్రాయాలు సేకరిస్తున్న ఉపసంఘం ఇవాళ హనుమకొండ కలెక్టరేట్లో సమీక్ష సమావేశం నిర్వహించింది. ప్రజాధనం దుబారాను అరికట్టేందుకే రైతు భరోసాపై రాష్ట్ర వ్యాప్తంగా కార్యశాలలు ఏర్పాటు చేస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. రైతు భరోసా అమలుపై విధి విధానాల రూపకల్పనకు మంత్రివర్గ ఉపసంఘం ముమ్మర కసరత్తు చేస్తోంది. జిల్లాల వారీగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ఎవరెవరికి ఇవ్వాలనే అంశంపై రైతుల నుంచి అభిప్రాయాలు సేకరిస్తోంది. హనుమకొండ కలెక్టరేట్లో సమీక్షా సమావేశానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల, పొంగులేటి, సీతక్క, కొండా సురేఖ హాజరయ్యారు. ఆగస్టు నెలలోనే రైతు రుణమాఫీ చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పునరుద్ఘాటించారు. ప్రజాధనం దుబారా కాకూడదనే ప్రజాభిప్రాయ సేకరణ జరుపుతున్నట్లు Deputy CM Bhatti విక్రమార్క తెలిపారు.
సొమ్మే ప్రజలందరూ వారి రక్తాన్ని చెమటగా మార్చి శ్రమించి కట్టేటువంటి పన్నుల ద్వారా వచ్చేటువంటి ఆదాయం నుంచే మన ప్రజలకు పంచుతా ఉన్నాం. అది ఆ ఆదాయాన్ని అధికారంలో ఉన్నటువంటి మేము అడ్డగోలుగా పంచే కార్యక్రమాలు చేయకుండా, చాలా జాగ్రత్తగా దూరం ఖర్చు లేకుండా ఆ ప్రజలందరూ వాళ్ళందరూ అభిప్రాయాలు తీసుకొని మీరందరూ ఎవరికి పంచమంటే ఏ రకంగా పంచమంటే ఆ రకంగా పంచడం కోసం ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. అంతిమంగా మీ నిర్ణయమే రేపు జీవో కూడా రాబోతా ఉంది.
అప్పులున్నా ఇచ్చిన మాటపై ప్రభుత్వం వెనకడుగు వేయబోదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. నిరుద్యోగులు, రైతులను భరోసా రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తోందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
మాకు ముందు ఏ నిర్ణయంతో మేము ఇక్కడికి రాలే, ఏదో మేము ఇదే చెయ్యాలి అని మా మనసుల్లో పెట్టుకుని చర్చకు రాలే. మీరు చెప్పే ఆలోచనలకు అనుగుణంగా మీరే ఇచ్చే సూచనలు సేకరించి వాటిని తప్పకుండా తూచా తప్పకుండా వాటిని పాటించాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం.
పేదలకు ఎక్కువ లబ్ధి జరగాలన్నదే ప్రభుత్వ సంకల్పమని మంత్రి సీతక్క వెల్లడించారు. గత ప్రభుత్వం రైతు బంధు పేరుతో అక్రమాలు చేసిందని ఆరోపించారు.
నిజమైనటువంటి రైతులకు, కష్టపడి వ్యవసాయం చేసేటువంటి రైతులకు వాస్తవ క్షేత్రస్థాయిలో అన్యాయం జరుగుతుంది. వాస్తవానికి ఆ పంట పెట్టుబడి అనేది పంట పెట్టుబడి అనేటువంటి అర్థాన్ని మార్చేసి పేరేమో పంట పెట్టుబడి ఉంది రైతు బంధు, కానీ పట్టాకు పెట్టుబడి ఇచ్చేసారు. పట్టా ఎవరుంటే వాళ్ళే అనే యాంగిల్లో తీసుకొచ్చారు. దాంతో చాలా క్షేత్రస్థాయిలో ధరణి కావచ్చు, ఇతరత్ర వాళ్ళు చేంజ్ చేసుకున్నప్పుడు మోక మీద ఒకరున్నారు నలభై యాభై ఏళ్ళ నుంచి, పట్టా ఒకరికి వచ్చింది. ఇట్లాంటి అనేకం ఉన్నాయి. వాటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఒరిజినల్గా రైతులకు మరి పంట పంట వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములకు రైతు భరోసా ఇస్తే జెన్యూన్గా రైతులకు న్యాయం జరుగుతున్నటువంటి ఉద్దేశం కూడా మాకు వ్యక్తిగతంగా ఉంది. మనం నాలుగు గోడల మధ్య కూర్చొని ఇదే రైతు ప్రపంచం అనుకోకుండా, ఇదే రైతు భరోసాకు ఒక గొప్ప మార్గం అనకుండా జిల్లాల వారీగా ఈరోజు గౌరవ డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి మరి అనేక విషయాలను కూడా తెలుసుకొని తద్వారా ఒక మంచి ఒపీనియన్తో మీ అందరి ఒపీనియన్స్ క్రోడీకరించి ఒక మంచి పాలసీ మీ ముందుకు వస్తుందని నేను ఆశిస్తా ఉన్నాను.
భారస ప్రభుత్వ హయాంలో రైతులకు పూర్తిగా అన్యాయం జరిగిందని మంత్రి కొండా సురేఖ తెలిపారు. గతంలో రైతులకు పరిహారం ఇచ్చిన సందర్భాలు లేవని విమర్శించారు.
ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నిజమైన న్యాయం రైతులకు జరిగింది. ఉచిత కరెంట్ ఇవ్వడం అయితేనేమి, తొమ్మిది గంటలు కంటిన్యూస్ కరెంట్ ఇవ్వడం అయితేనేమి, గిట్టుబాటు ధర కల్పించడం అయితేనేమి, సబ్సిడీ మీద విత్తనాలు పురుగు మందులు అందించడం అయితేనేమి, అటువంటి కార్యక్రమాలు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ముఖ్యంగా రైతులకు పూర్తిగా అన్యాయం జరిగిందని చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మళ్ళీ రైతు లేనిదే రాజ్యం లేదు. ఎప్పుడు కూడా రైతు అనేవాడు ఇలా ఒక చేత్తోటి ఒకరికి పెట్టాలి కానీ ఒకరిని చెయ్యి జాపి అడగకూడదు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు పదే పదే చెప్పేవాళ్ళు. మళ్ళీ మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకురావాలన్నది రేవంత్ రెడ్డి గారి లక్ష్యం.
జిల్లాల వారీగా రైతులందరి అభిప్రాయాలను క్రోడీకరించి అసెంబ్లీలో చర్చించిన తర్వాత రైతు భరోసా విధి విధానాలు ఖరారు చేయనున్నట్లు మంత్రివర్గ ఉపసంఘం స్పష్టం చేసింది.